నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు కూడా నేతలను విపరీతంగా రీషఫుల్ చేసి ఎన్నికల ముందు వార్తల్లో నిలిచారు. మరోవైపు తాజాగా కూడా ఆయన నాయకులని కొంత కట్ చేస్తున్నారనే వార్తలు అట్లాగే రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతుంది. మరోవైపు అధికారం కోల్పోయిన తర్వాత కూడా దాదాపు ఏడు నెలల నుంచి నిస్తేజంగా కనిపిస్తోంది వైఎస్ఆర్సీపీ. అయితే ఇంత దారుణమైనటువంటి ఓటమిని చవిచూడటంతో నేతల నుంచి కార్యకర్తల వరకు ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు వైసీపీ ఓటమిని. సో ఇప్పుడు ఓటమి సంభవించినా కేవలం పదకొండు సీట్లకే తాము పరిమితం అవుతామని కూడా వారు ఎన్నడూ ఊహించలేదు. దీంతో పార్టీలో ఉండటం వేస్ట్ అన్న అభిప్రాయానికి వచ్చినటువంటి నేతలు పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు. కీలకమైనటువంటి నేతలు jagan వారిపై ఉంచి టికెట్ ఇచ్చినటువంటి వాళ్ళు కూడా ఇవాళ మంత్రి పదవులు కట్టబెట్టినా వారు కూడా రాజీనామా చేశారు. సో ఇప్పుడు ఒక్కరొక్కరుగా వెళ్ళిపోతున్నా ఉన్నవారితో పార్టీని మరింత బలోపేతం చేయాలని కూడా jagan భావన కనిపిస్తుంది. త్వరలోనే తాను రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనకు వస్తారని కూడా ప్రకటించారు. అంతేకాదు కొత్త నాయకత్వానికి కూడా పగ్గాలు అప్పగించాలని కూడా jagan భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు సీనియర్ నాయకులు అయితే రాజకీయాల్లో విలువలు లేకుండా వ్యవహరిస్తున్నారన్న నమ్మకంతో jagan ఉన్నారని తెలుస్తుంది. అందుకే యువతకు పెద్దపీట వేసే దిశగా jagan ఆలోచన శైలి కనిపిస్తుంది. సో ఇప్పుడు వారు అధికారంలో ఉంటేనే పక్కన ఉంటారని దాదాపుగా ఎనభై శాతం మంది సీనియర్ నేతలు అధికారం కోల్పోయిన వెంటనే పార్టీకి దూరం అవుతారని కూడా భావించి కొత్త నాయకత్వానికి నియోజకవర్గ పగ్గాలు అప్పగించాలని వైఎస్ఆర్సీపీ అధినేత jagan mohan reddy తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయంగా తెలుస్తుంది. ఇందుకోసం నియోజకవర్గాల వారీగా కొత్త నాయకత్వం కోసం వెతుకులాటను కూడా jagan అండ్ టీం ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. ఆ దిశగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోని నాయకుల్లో చర్చ జరుగుతోంది, వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు తన రాష్ట్ర పర్యటనలో కాకపోతే తర్వాత అయినా కూడా వారిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించి ఇప్పటి నుంచే వారిని జనంలోకి పంపి అందరికీ పరిచయం చేయాలన్న యోచనలో వైఎస్ఆర్సీపీ అధినేత ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు నూతన నాయకత్వం యువకులు అయితే ఖచ్చితంగా తనను నమ్ముకుని ఉంటారని jagan భావించడమే ఇందుకు ప్రధాన కారణం. అందుకే ఏడు నెలల్లోనే అధికార పార్టీ అయినా కూటమి ప్రభుత్వంపై పోరుకు సిద్ధమయ్యారు. తాను లేకపోయినా నాయకత్వం ఎలా ఉందో పరిశీలనకు తనకు ఉపయోగపడతారని కూడా భావించి ఈ రకమైనటువంటి కార్యక్రమాలను కొంత తెరదీస్తున్నారు jagan mohan reddy. సో ఇప్పుడు నియోజకవర్గాల నుంచి నివేదికలు తెప్పించుకున్న అందుకు అనుగుణంగా యాక్టివ్గా ఉన్నటువంటి ఐదుగురు యువకులనే కొంత ఆ నేతల పేర్లను కూడా తెప్పించుకున్నట్లుగా తెలుస్తుంది. అందులో ఒకరికి నియోజకవర్గ పగ్గాలు అప్పగిస్తే ఖచ్చితంగా ఎన్నికలు ఎప్పుడు జరిగినా వారిని అభ్యర్థులుగా ప్రకటించవచ్చనే ఆలోచనలో కూడా jagan ఉన్నట్లుగా చెప్తున్నారు. సో ఇప్పుడు jagan ఆలోచించినటువంటి కొందరు సీనియర్ నేతలు మాత్రం ఈ కార్యక్రమాలకు యాక్టివ్ అయినట్లుగా కనిపిస్తుంది. మొన్నటి వరకు మౌనంగా ఉన్న నేతలు కూడా రైతు సమస్యలు, విద్యుత్ ఛార్జీల పెంపు ఇటువంటి కార్యక్రమాల్లో సీనియర్ నేతలు పాల్గొంటున్నటువంటి పరిస్థితి. అంటే ఎప్పుడైతే jagan కట్ చేస్తారు అని వాళ్ళు సెన్స్ చేశారో అప్పటి నుంచి యాక్టివ్ అయినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ముఖ్యమైనటువంటి నేతలు రోడ్లపైకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒకంత ఆందోళన చేస్తున్నారు. ఇదే సమయంలో కేసులు ఎదుర్కొంటున్నటువంటి నేతలు మాత్రం ఇంటూ ఇటువంటి కార్యక్రమాలు కొంత దూరంగా ఉంటున్నారు. అంటే తమపై ఏదో ఒక కేసు పెడతారని భావించి వారు ఒక ఆందోళన చెంది ప్రభుత్వం వ్యతిరేకంగా చేసే ఆందోళనలో కొంత దూరంగా ఉంటూ వస్తున్నటువంటి పరిస్థితి. అంటే వారికి మాత్రం వచ్చే ఎన్నికల్లో మినహాయింపు ఇస్తారని కూడా కొంత వైఎస్ఆర్సీపీలో చర్చ జరుగుతుంది. నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుండడం కూడా ఈ కార్యక్రమాల ద్వారా కొత్త నాయకత్వాన్ని ఎంపిక చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో వైసీపీకి అండగా ఉంటారు, ప్రజల్లోకి వైసీపీ నినాదాలను బలంగా తీసుకెళ్తారని ఒక నమ్మకం jaganలో కనిపిస్తుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా jagan ఆ అంచనాతోటే కొంత ముందుకెళ్తారు. మొత్తం మీద jagan స్ట్రాటజీ కొంత కొత్తగా ఆలోచిస్తూ యువతను ఎంకరేజ్ చేసే ఒక ఆలోచన చేస్తున్నారు. అది ఫలిస్తుందో లేదనేది మాత్రం భవిష్యత్తు నిర్ణయించాలి. మొత్తం మీద jagan mohan reddy గతంలో కూడా నాయకుల్ని మొత్తం నియోజకవర్గాలకు రీషఫుల్ చేసి కొంత పెద్ద ఎత్తున విప్లవాత్మక మార్పులు చేశారని ఒక చర్చ జరిగింది. కానీ అది ఎన్నికల్లో ఫెయిల్ అయింది. మరి ఇప్పుడు కొత్తగా తీసుకునే ఈ నిర్ణయం మరి ఫెయిల్ అవుతుందా, సక్సెస్ అవుతుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.